నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు పని భారాలు పెరుగుతూ ఉంటాయి. ఒత్తిడి లేకుండా జాగ్రత్త పడుతూ ఉండండి. వేరువేరు రూపాలలో విద్యా ఉద్యోగ సంబంధమైనటువంటి చర్చలుంటూ ఉంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయ ప్రదక్షిణం చేసుకోవటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు మనోధైర్యాలు పెరుగుతూ ఉంటాయి. కష్టమైనటువంటి పనులు చేపట్టినప్పుడు కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉంటారు. మీకున్నటువంటి పరిచయాలను జాగ్రత్తగా ఉపయోగించుకోవటం మంచిది. ఉద్యోగ భద్రత విషయంలో కాస్త ఆందోళన చెందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆందోళన ఉంటుంది. అనవసరమైనటువంటి కార్యక్రమాలను చేపట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. సింహరాశి వారు అనవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా జాగ్రత్త పడండి. ఆలోచన విధానాలలో పెట్టుబడుల గురించి కాస్త ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం, అరటి పండును నివేదన చేయటం మంచిది. కన్యారాశి వార్లకు ఈరోజు ఉద్యోగ విషయాల్లో కాస్త ప్రతిబంధకాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. పారిశ్రామిక రంగాల్లో ఉన్నటువంటి వార్లకు వేరువేరు రూపాలలో కాస్త ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామి వారు. చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, వడపప్పును నివేదన చేయటం మంచిది.
తులారాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కీలకమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో గతం కంటే కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు వ్యక్తిగత విషయాల్లో ఆత్మవిశ్వాసాలు పెరుగుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ఆదాయాన్ని పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి స్నేహితులు కలిసి వస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి ఖర్చులు ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం, సింధూరమును ధారణ చేసుకోవటం మంచిది. ధనుస్సు రాశి వారు అనుకున్నటువంటి పనులు సమయానికి పూర్తి చేసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. శ్రమతో కూడినటువంటి వ్యాపారాలు ఉంటుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు కష్టపడిన దానికి సరి అయినటువంటి శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. పరిస్థితులు అనుకూలమయ్యేంత వరకు కూడా వేచి చూడటం మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని బిల్వదళములతో పూజించండి. కుంభరాశి వార్లకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. అనవసరమైనటువంటి ఆందోళన చెందకూడదు. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతుంటాయి. ఆర్థిక విషయాలను జాగ్రత్తగా సరిచూసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మీనరాశి వారు అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టి ఇబ్బంది పడుతుంటారు. పిల్లల యొక్క చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తుండాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. వేరువేరు రూపాలలో ప్రముఖులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారికి దీపారాధన చేసి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.